Jai Veerabrahmendra Swami. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన వాక్యాలలో ప్రతి పదం లోతైన అర్థాన్ని, భవిష్యత్ అంతర్లీన సంకేతాన్ని, మనుషుల దైనందిన జీవితాల్లో సంభవించబోయే మార్పుల ప్రభావాన్ని ప్రతిబింబిస్తుంటుంది. శ్రద్ధతో వినండి. ఇది శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో ఉన్న మరొక గాఢమైన భవిష్యవాక్యం. కాలమేమిటో, సంవత్సరమేమిటో, సంభవించబోయే పరిణామాలెంత ప్రబలంగా ఉంటాయో ఈ ఒక్క వాక్యమే తెలియజేస్తుంది. బాగుగా ఆనంద వత్సరంబునను నగుమల్లె నశించేనుమా, నగుమల్లె రీతి నరులంత చచ్చేటి యోగంబు ముందింక వచ్చేనుమా. ఆనంద వత్సరమునను నగుమల్లె నశించేనుమా అంటే ఇది పంచాంగ కాలమాన ప్రకారము ఒక ప్రత్యేక సంవత్సరాన్ని సూచిస్తుంది. ఆనంద అనే నామ సంవత్సరాన్ని. ఆనందవత్సరము అంటే శుభం, ఆనందం, శాంతి సూచించే పేరు కలిగిన సంవత్సరం. కానీ స్వామివారు ఆ సంవత్సరం కూడా శుభకరంగా కాకుండా ఉండబోతుందని హెచ్చరిస్తున్నారు. నగుమల్లె నశించుట అంటే నగుమల్లె అనే పుష్పం మాడిపోవటం. ఇది ప్రకృతి నాశనానికి సంకేతం. నగుమల్లె అంటే మనుషుల జీవితంలో సౌరభాన్ని సూచించే సద్గుణాలు, మానవీయత, ప్రేమ ఇవి నశించబోతున్నాయన్న సంకేతం. ఈ వాక్యంలో ప్రకృతి నాశనం మాత్రమే కాదు, సామాజిక మానవ సంబంధాల లోపం గురించి కూడా సంకేతంగా చెబుతున్నారు. ఇక రెండవ వాక్యం, నగుమల్లె రీతి నరులంత చచ్చేటి యోగంబు ముందింక వచ్చేనుమా. నగుమల్లె రీతి అంటే శాంతంగా ఉండే జీవన విధానం, మనమంతా నవ్వుతూ ఆనందంగా పరస్పర గౌరవంతో జీవించాలన్న ఆ రీతి అది మాయమవుతుందని సంకేతం. నరులంతా చచ్చేటి యోగంబు అన్నది చాలా భయంకరమైన హెచ్చరిక. ఇది మహా విపత్తు, రోగవ్యాప్తి లేదా యుద్ధకాలం వంటి సంఘటనల సూచన కావచ్చు. ముందింక వచ్చేనుమా అంటే ఈ విధ్వంసం కాలం ఇంకా రాలేదు, కానీ దగ్గరలోనే ఉందన్న హెచ్చరిక. ఈ కాలంలో మనం గమనిస్తున్న విషయాలు ఏమిటంటే వాతావరణ మార్పులు, వరదలు, ఎండలు, ప్రకృతి విపత్తులు, మానవ సంబంధాలలో విచ్ఛిన్నత, పెద్ద ఎత్తున రోగి వ్యాప్తి భయం, సోషల్ మీడియా వల్ల సంస్కృతి విఘాతం. ఇక చివరిగా చెప్పాలంటే నగుమల్లె మాడిపోతున్నది అన్నది ప్రకృతి మాత్రమే కాదు, మనుషుల విలువలు, భవిష్యత్తు పట్ల భయాలు అన్నీ కలిసి వచ్చేనన్న సంకేతం. స్వామివారు మనల్ని హెచ్చరిస్తున్నారు. పునఃసమత, ప్రేమ, సత్యం, ధర్మం వైపు మన ప్రయాణాన్ని మళ్లించమంటున్నారు. ఇంకా సమయం ఉంది, ఇప్పుడే మారితే రేపు మిగులుతుంది. సర్వం శ్రీ వీర బ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు.